మీరిద్దరూ హగ్ చేసుకుని, because ఆ రోజుల్లో ఆయన చేసిన 3-4 సినిమాలకే ఒక లవర్ బాయ్ అని చెప్పి.
ఇది నాకు తెలిసి మన కెవ్వుకేక ఓపెనింగ్ అనుకుంటండి. అప్పుడు చందు గారు ప్రొడ్యూసరు. సో మా Uday used to be like a very good friend of mine అండి. అంటే మేము తరచూ ఎక్కువ కలుసుకుని మాట్లాడుకునే వాళ్ళం. సో అప్పుడు ఆ సినిమా అప్పుడే తనకి మ్యారేజ్ కూడా అవుతుందా అయింది అనుకుంటాను అప్పుడు. సో ఓపెనింగ్ ఉంటే రమ్మంటే వచ్చాడండి. సో చందు గారు మా అనే ప్రొడ్యూసర్, ఆయన కూడా బాగా క్లోజ్ ఫ్రెండ్ అండి ఉదయ్కి. సో గెస్ట్గా పిలిస్తే వచ్చాడండి ఆ సినిమా.
సో ఎప్పుడైనా ఈ యూట్యూబ్ తమ్నేల్స్లోనో ఏదైనా టాపిక్ వచ్చినప్పుడు ఆయన గుర్తొచ్చుంటారు. ఈ ఇన్ని సంవత్సరాల్లో గుర్తొచ్చినప్పుడు ఎప్పుడైనా ఒకసారి అనిపించింది అంటే ఉదయ్ కిరణ్ బ్రతుకుంటే ఆయన ఈ టైంలో ఈ స్టేజ్లో ఉండేవాడు పాపం అని ఉంటుంది కదా.
అంటే ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు రీజన్స్ నన్ను చాలామంది అడుగుతారండి, ఎందుకంటే మీకు బాగా లాస్ట్ మీరు చనిపోయే ముందు అప్పుడు మీరే ఎక్కువ తిరిగారు కదా. నెవర్ టోల్డ్ అండి, అంటే no one knows the reason. ఇప్పటికీ మాకు తెలియదు నిజంగా reason. So we can't fabricate stories. I don't know what something ఇప్పుడు ఏదో లేకపోతే తను చేసుకునే ఉండదు. బట్ యా ఎనీథింగ్ it's అంటే డిసిషన్ వాజ్ స్టూపిడ్ అండి. అంటే I think what in life అంటే ఇప్పుడు it's all about success, you'll see success, you'll see failures. It's not ప్రతి మనిషి అండి. ఇప్పుడు మనమే కదా, అమితాబ్ బచ్చన్ లాంటి వాడే సక్సెస్ చూసి ఫెయిలియర్స్ చూసి అప్పులు వాళ్ళ మళ్ళీ has come up. So it's all about never give up. So that's one thing I shouldn't have done అనిపిస్తుంది.